వ్యాపార అభివృద్ధికి కృష్ణ పూజలు, గణపతి పూజలు ఎందుకు చేస్తారు అంటే, ఇంకా ఇందులో తత్వంగా బాగా శోధన చేసుకుంటూ వెళ్తే చాలా ఉన్నాయండి. ఇందులో ఒక్కొక్క రకమైన సమస్యకి ఒక్కొక్క రకమైన పూజలు ఉన్నాయి. జనాకర్షణ, ధనాకర్షణ అనే పేరుతో దానికోసం చెప్పేసి గణపతికి సంబంధించినటువంటి యంత్రం, గణపతికి సంబంధించిన మంత్రం, ఈ రెండు కూడా వ్యాపార అభివృద్ధి నిమిత్తంగా వినియోగం చేయడం అనేది మొదటి నుంచి ఉంది. సర్వజనమే వశమానే స్వాహ అని చెప్పేసి ఆ గణపతి మంత్రంలోనే మూలంలో ఉంటుంది. అందువల్ల గణపతికి సంబంధించినటువంటి యంత్రం, దాంతో వ్యాపారానికి సంబంధించినటువంటి వ్యాపార ధనాకర్షణ, వ్యాపార జనాకర్షణ, ఈ రెండింటికి సంబంధించినటువంటి యంత్రాలు చాలా విశేషంగా మన వాళ్ళు పూర్వం అనుష్ఠానం చేసేవాళ్ళు. అయితే పూర్వం వాళ్ళు నిబద్ధతతో దాని ఒక ప్రాక్టికల్గా దాని యొక్క ప్రభావం చూపించాలి అని చెప్పి చేస్తూ ఉండేవాళ్ళు. చాలామంది పాతకాలం వాళ్ళు చెప్తూ ఉంటారు, మాకు ఆయన యంత్రం వేశారు అప్పటి నుంచి వ్యాపారం బాగుంది, ఫలానా వాళ్ళు యంత్రం వేశారు అప్పటి నుంచి బాగుందండి అని. కృష్ణ పరమాత్మ మరి ఆయన ఆకర్షణకి ఆయనే కదా మూలంగా మనం మన పురాణ కథలో చెప్పుకుంది. అందువలన కృష్ణ మంత్రం జపం చేయడం. అయితే ఈ గణపతికి సంబంధించినటువంటి యంత్రం, గణపతికి సంబంధించిన మంత్రం పెట్టినప్పటికీ కూడా వ్యాపారస్తులకి ఎక్కడ వ్యాపారం ప్రారంభం చేసినా కానీ వాళ్ళకి గణపతికి పూజ చేయించడం అనేది మొదటి నుంచి అలవాటు ఉంది. గణపతికి గరికతో, మారేడు దళంతో, తెల్ల జిల్లేడు పూలతో షాపు తెరవంగానే పూర్వం వాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే, పూర్వం అంటే ఆచార వ్యవహారాలు కూడా వ్యాపారస్తులు బాగా పాటిస్తూ ఉండేవాళ్ళు. వ్యాపార స్థలంలో పనిచేసేటువంటి గుమాస్తాలు వాళ్ళు కూడా ఆచార వ్యవహారాలు ఎక్కువ పాటించేవాళ్ళు. అందువల్ల ఏంటంటే ఆ దేవతా సంబంధమైన చోట నియమంగా చక్కగా ఈ అర్చన చేస్తూ ఉండేవాళ్ళు. గణపతికి సంబంధించిన అర్చన, కృష్ణ పరమాత్మకు సంబంధించిన అర్చన రెండు చేస్తూ ఉండేవాళ్ళు. వాళ్ళకి వ్యాపారం కూడా అట్లా ప్రాక్టికల్గా కలిసి వచ్చిందని చెప్పుకోవడంలో, ఆ పూజలు ఫలించినాయని చెప్పుకోవడంలో వాళ్ళు ధైర్యంగా కూడా చెప్తూ ఉండేవాళ్ళు ఆ మాటని. అటువంటి విశేషాలు మనకు ఆ అర్చనలో కనబడతాయి. వాటిని ప్రత్యక్షంగా ఎంజాయ్ చేసిన వాళ్ళకి వాటి ప్రభావాలు ఉన్నాయి. ఇక తర్వాత మరొక ముఖ్య విషయం ఏంటంటే, ఈ కొన్ని అనుష్టుప్ మంత్రాలు అని చెప్పేసి, ఓ నమో భగవతే తుభ్యం పురుషాయ మహాత్మనే వాసుదేవాయ కృష్ణాయ సాత్వతాంపతయ నమః, నమస్తుభ్యం భగవతే పురుషాయ మహాత్మనే వాసుదేవాయ కృష్ణాయ సాత్వతాంపతయ నమః అని చెప్పేసి శ్రీమద్ భాగవతంలో వస్తుంది. అటువంటి ఆ మంత్రాన్ని జపం చేస్తూ ఉంటే షాపులో కూర్చుని ఆ ఆకర్షణ కుదురుతుంది, వ్యాపారం బాగా పెరుగుతుందని చెప్పేసి ఓ నమ్మకం పూర్వకాలం వాళ్ళకు ఉండేది. ఇప్పుడు అవి ఎందుకంటే షాపులో వాళ్ళు చెప్పులు ఉప్పి కూర్చునేవాళ్ళు, నియమంగా ఉండేవాళ్ళు కాబట్టి అవి నడిచినాయి. ఇక రెండో విషయం ఏంటంటే, ఇంకా ఇతర దేవతామూర్తులకు సంబంధించిన కూడా ఉన్నాయి. ఏదైనా వ్యాపారంలో వర్కర్స్ ప్రాబ్లం ఉంది, ఒక చండీ అమ్మవారి యొక్క సంబంధించింది కానీ సుదర్శన హోమం కానీ చేస్తుండేవాళ్ళు.
యంత్రాలు ఉన్నాయి, యంత్రాలు తరచుగా రిపేర్ వస్తున్నాయి. అప్పుడు అక్కడ ఈ ఆంజనేయ స్వామి వారికి సంబంధించినటువంటి పంచముఖ ఆంజనేయ స్వామి సంబంధమైనటువంటి మంత్రంతో సంపుటీకరణ చేసి మన్యు హోమం చేయడం అనేది ఒక ఇదిగా నడుస్తుండేది. అలాగే ఇంకా వ్యాపారంలో ఆర్థిక సంబంధమైన ఇబ్బందులు ఉండేవి. లక్ష్మీ గణపతి హోమం తరచుగా చేస్తూ ఉండేవాళ్ళు, చండీ హోమం చేస్తూ ఉండేవాళ్ళు. అలాగే ఇంకా కొన్ని కొన్ని విశేషాలు ఉన్నాయి. మనం పోటీలో నిలబడలేకపోతున్నాం, చాలా ఇబ్బందికరంగా ఉంటుంది, టెండర్లు పడట్లేదు అన్నప్పుడు మహావిద్యా వనదుర్గ పారాయణ నాలుగు వందల ముప్పై రెండు సార్లు పారాయణ మూలం చేయించేవాడండి. మామూలుగా ఉండేది కాదు, ప్రభావం ఖచ్చితంగా కనబడేది. చేసేవాళ్ళు కూడా ఈ వ్యక్తి నా దగ్గరికి నన్ను ఆశ్రయించి వచ్చాడు, ఇతనికి నేను నిబద్ధతతో చేయాలి, ఇతను బాగుంటే నాకు కూడా బాగుంటుందనే ఉద్దేశంతో పూర్వం వాళ్ళు అలాగా చేసి ఆ మంత్రాల యొక్క ప్రభావాన్ని చూపించారు. ఇప్పుడు కూడా చాలామంది విశేషంగా చేస్తూ ఉన్నారు. నేను అయితే అంత అబ్జర్వేషన్గా మాట్లాడలేను, కానీ పూర్వం వాళ్ళు మాత్రం ఎక్కువగా చాలా చోట్ల విన్నాను. ఆ మంత్రాల ప్రభావం చాలా ఉంటుంది. వాటిని అనుష్ఠించుకుంటే, నమ్మకంగా ఉంటే చేయించుకునే వాళ్ళకు కూడా నియమాలు ఉండాలి. సాధారణంగా ఇవాళ స్నానం చేయకుండా వండుకోవడం, స్నానం చేయకుండా తినేయడం, ఇలాంటి కొన్ని నియమాలు తేడా వచ్చినాయి. వాటి మూలంగా మంత్రాల యొక్క ప్రభావం కూడా త్వర త్వరగా పనిచేయట్లేదు. అట్లాంటి నియమాలు కొన్ని బాగా పాటించాలి. పొద్దున్నే ఇల్లు వాకిళ్ళు శుభ్రం చేసుకుని, పొద్దున పూటే బయట ఇంటి బయట కలాపజల్లి ముగ్గులు వేసి దేవతామందిరం శుభ్రం చేసి, ఆ తర్వాత అందరూ స్నానాలు వ్యవహారాలు పూర్తి చేసిన తర్వాత నియమంగా ఆ అర్చనలు పూజలు చేసుకుంటే ఖచ్చితంగా వాటిలో ఫలితం ఉంది. నమ్మకం అనేది ప్రధానం. అది అందరూ కూడా తెలుసుకుంటారని చెప్పి ఆశిస్తూ స్వస్తి.